శాస్త్రం ప్రకారం చెయ్యవలసిన క్రతువు శ్రద్ధగా చేస్తే పెట్టిన శ్రాద్ధం పితృదేవతలకు అందేటట్టు దేవతలు చేస్తారు. వారు ఆవులుగా పుట్టినట్లయితే పెట్టిన శ్రాద్ధం వారికి గడ్డి దానా రూపంలో అందుతుంది. పరమాత్మ ఆజ్ఞ ప్రకారం సంబంధించిన దేవతలు అది వారికి అందిస్తారు. కనుక చనిపోయిన తల్లికి తండ్రికి పెట్టిన శ్రాద్ధం వారే వచ్చి తీసుకోవాలి అని లేదు, అది వారికి చెందుతుంది అంతే అన్నారు స్వామివారు. మరలా ఇచ్చిన డబ్బు టెలిగ్రాఫిక్ మనీ ఆర్డరు ద్వారా చిరునామాకు చేర్చబడింది కదా, అతను ఈ దేశములో నివసించకపోయినా అక్కడ మన డబ్బు చెల్లుబాటు కాదు. కాబట్టి ఇక్కడ రూపాయలలో ఇచ్చిన డబ్బు అక్కడ డాలర్లగానో పౌండ్లగానో మార్చి ఇవ్వబడే వ్యవస్థ ఉంటుంది. అలాగే ఈశ్వరుని వ్యవస్థలో కూడా పితృదేవతలకు సమర్పించినది వారికి వారి లోకాన్ని బట్టి చెందుతుంది. ఇక్కడ ముఖ్యంగా ఉండవలసింది తల్లిదండ్రుల యందు కృతజ్ఞతాభావము, శాస్త్రమునందు నమ్మకము, శ్రద్ధతో పెట్టేది శ్రాద్ధము. నమ్మకానికి చాలా ప్రాముఖ్యత ఉంది. మనం ఏదైనా చేస్తే అది ఎలా చెప్పబడిందో, ఎలా చెయ్యాలో అలాగే చెయ్యాలి.